రే పక్క రే పక్క పక్క పోరా పక్క. కానీ.
సార్ చాలు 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 పోరా రే.
అదేం లేదు సార్, అందరిది. Thank you.
ఆ, సార్ సార్ వచ్చారు సార్. ఆ, సరే సార్. సార్ ఇప్పుడు చిన్న స్కిట్ ఉంది.
సింధు ప్రియ.
నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఆశీస్సులు. ఈరోజు మనం ఈ యొక్క ఓజోన్ పరిరక్షణ ఎందుకు చేయాలి, అది చేయకపోతే కలిగేటటువంటి అనర్థాలు ఏంటి?
శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. వాతావరణంలోని ఐదు పొరలు: ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మెస్సో ఆవరణము, ధర్మో ఆవరణము, ఎక్సో ఆవరణము. స్ట్రాటో ఆవరణంలోని మనకు ఓజోన్ పొర ఉంది.
నేడు భూమిని జీవులు జీవించడానికి అనుకూలమైన ఏకైక గ్రహం.
ఓజోన్ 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 మేము ఓజోన్ మేము ఓజోన్ ఓజోన్ లేయర్ మేము భూమిని, భూమి మీద ఉన్న మనుషుల్ని రక్షిస్తాము. మనుషులు చేసే కొన్ని కొన్ని పనుల వల్ల ఓజోన్ లేయర్ అనే అనే మేము రంధ్రాలు ఏర్పడుతున్నాయి. అది మీ అది మీకే నష్టం. అది.
వచ్చే ఎక్స్ కిరణాలు, గామా కిరణాలు.
సూర్యుడు కరెక్ట్గా నిన్న అలా సెలెక్ట్ చేశారు.
నేను సూర్యుడిని. నా నుంచి వచ్చే ఎక్స్ కిరణాలు, గామా కిరణాలు, you UV rays.
రా, ఇక్కడికి రా, వినపడుతుందా? దా ఇట్రా.
నేను సూర్యుడిని. నా నుంచి వచ్చే ఎక్స్ కిరణాలు, గామా కిరణ యువి యువి రేస్ ప్ర ప్రసరింపచేస్తాను.
నువ్వు వెనక్కి వెళ్ళి
నేనే నేనే యూవీ రేస్ని. ఈ ఓజోన్ పొర ఏది నేను భూమిని నాశనం చేయాలని.
రే బాగా ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ నుంచి అండి మరి
సన్న పక్కన.
నేను బైక్ని. ఈ ఈ రోజుల్లో యువత ఎక్కువగా చిన్న చిన్న దూరాలకు కూడా నన్ను వాడుతున్నారు. నేను కార్బన్ డయాక్సైడ్ కార్బన్ డయాక్సైడ్ ఉత్పత్తి చేస్తున్నాను. భూమిని భూమిని నాశనం చేస్తాను.
చెట్టుల్ని నరకడం వల్ల ఆక్సిజన్ తగ్గిపోతుంది, కార్బన్ డయాక్సైడ్ పెరిగిపోతుంది. అందుకే మనుషులు చనిపోతారు.
ఆహాహా, నేను రిఫ్రిజిరేటర్ని శీత శీతలీకరణం చేస్తాను. రిఫ్రిజిరేటర్ని ఏసీ వాడడం వల్ల సిఎఫ్సి అనగా క్లోరోఫ్లోరో కార్బన్ని విడుదల చేస్తాను. ఈ ఓజోన్ పొరను నాశనం చేసి భూమిని నాశనం చేస్తాను. ఆహాహా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఓజోన్ పొరకి పెద్ద రంధ్రం ఏర్పడింది. నేను మనుషుల్ని నా యూవీ రేస్ వల్ల యూవీ రేస్ భూమిపైకి ప్రసరింపజేసి మనుషులకి క్యాన్సర్ తెప్పిస్తాను. పంటల్ని నాశనం చేస్తాను. జంతువులని చంపేస్తాను. హాహాహా. చూడండి మిత్రులారా, మన భూమిని మనమే రక్షించుకోవాలి. అది ఓజోన్ లేయరు మన భూమిని మనల్ని ఏ విధంగా కాపాడుతుందో చూడండి. మనము ఏ మనమేమైతే మన భూమిని మనమే రక్షించుకోవాలి, లేదంటే మానవాళి వల్ల మన భూమి నశి నాశనం అయిపోతుంది. ఫ్రిడ్జ్, ఏసీ వాడడం తగ్గించాలి. తక్కువ దూరాలకు నడుచుకొని వెళ్ళాలి. చెట్లను ఎక్కువగా పెంచాలి. అందుకే ప్రజలందరికీ అవగాహన కల్పించేందుకు సెప్ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీన ఓజోన్ ప్రపంచ ఓజోన్ దినోత్సవంగా జరుపుకుంటాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
మీరందరూ ఉండండి, మీరందరూ ఉండండి అట్లే, మీరందరూ అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి. మనం అట్లాంటి పదహారులు పెట్టుకోబడలేదు కదా ఏసీ, థర్టీ డిగ్రీస్ పెట్టుకుంటే చాలు ముప్పైలో. కానీ ఎవరు ముప్పైలో పెట్టరు, ఇరవై నాలుగు, ఇరవై, పదహారు పెడతారు. కాబట్టి అట్లా వద్దు, థర్టీ డిగ్రీస్లో పెట్టుకుంటే ఆ యొక్క కంప్రెషర్ ఉంటుంది అన్నమాట ఏసీలో. కంప్రెషర్లో మనకి ఈ యొక్క సిఎఫ్సి గ్యాస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముప్పైలో పెట్టుకోండి ఏసీని. ఏసీని ముప్పైలో కానీ పెట్టుకుంటే మీకు కరెంటు కన్జంప్షన్ తగ్గుతుంది. అదేవిధంగా ఈ యొక్క కొన్ని వాయువులు వాతావరణం విడుదల అవడం తగ్గుతుంది. ముఖ్యంగా వచ్చి ఏసీలు, పాత ఏసీలు ఉంటే వాటి ప్లేస్లో కొత్త ప్లేస్ని కొత్త ఏసీ రీప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే పాత ఏసీకి హోల్స్ ఉండి ఆ యొక్క గ్యాస్ అంతా రిలీజ్ అవుతాను. కానీ పాత ఏసీలు వాడకూడదు, వాటి రీప్లేస్ చేసుకుంటే అది మన హెల్త్కి కూడా మంచిది.
చెప్తా.
తర్వాత చెట్లు పెంప పెంపకాన్ని పెంచడం ద్వారా ఏమవుతుందంటే వాతావరణంలోకి ఆక్సిజన్ శాతం అనేటటువంటిది బాగా పెరుగుతుంది.
కూర్చో.
కాబట్టి వా వాతావరణంలో ఆక్సిజన్ శాతం ఎంత పెరిగితే మన ఓ ఓ త్రీ అయినటువంటి ఓజోన్ యొక్క ఫార్మేషన్ జరుగుతుంది. కాబట్టి చెట్లని వీలైనంత వరకు పెంచాలి. కానీ మొన్న మేము ఆ చెట్లు కొడితే అక్కడ ఒక చెట్టు కొమ్మని ఇచ్చేసారు, దానిలో మన వాళ్ళ పాత్ర కూడా ఉండొచ్చు. కానీ ఆ సైడ్ అంతా చాలా కొమ్మలు ఉన్నాయి కదా, అది మనకి లేదంటే నేనే కత్తి తీసుకొని కొన్ని నరికేసాను. ఆ తర్వాత అవి బాగా వచ్చాయి చెట్లు. కానీ అక్కడ పెద్ద కొమ్మ ఇచ్చేస్తున్నారు చూడండి ఎవరు. అది ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే దానికనే ఇవన్నీ స్ట్రిక్ట్ చేయడం కూడా. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మన మన ఇంటి పరిసరాల్లో కానీ ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఒక చెట్టు పెంచేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. చెట్టుని ఎంత పెంచితే మన వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది, ఆక్సిజన్ పెరుగుతుంది. కార్బన్ డైఆక్సైడ్ తగ్గింది అంటే ఆటోమేటిక్గా వాతావరణం చల్లదనం పెరుగుతుంది. కాబట్టి ఆ ఒక్క పని చేయండి. మీ యొక్క బర్త్డేస్ కావచ్చు, ఇతర రకాల అకేషన్లో కావచ్చు, చెట్లు నాటండి. నాటి వదిలేయకుండా అవి పెద్ద అయ్యేంత వరకు వాటిని సంరక్షించాలి. సాధ్యమైనంత వరకు చెట్లను కొట్టకుండా చూసుకోవాలి. అలా కానీ మనం కానీ చేయగలిగినట్టయితే మన వాతావరణాన్ని మనం రక్షించుకోవడంతో పాటు భవిష్యత్తు తరాలని, మన చుట్టూ ఉన్నటువంటి జీవజాతులను కూడా మనం రక్షించిన వాళ్ళం అవుతాం. Sir Prasad sir sir conclude చేయండి.